గుంటూరు జిల్లా మంగళగిరిలో శనివారం భారీగా మద్యం సీసాలు పట్టుబడ్డాయి. స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు చేపట్టిన దాడుల్లో మంగళగిరి నగరంలోని కాండ్రువారి వీధిలోని దామర్ల వీరాంజనేయుల నివాసంలో సుమారు 10 లక్షల విలువైన 136 క్వార్టర్ మద్యం సీసాల కేసులు లభించాయి. పట్టుబడిన మద్యం సీసాలను నేరుగా మంగళగిరి SEB కార్యాలయానికి తరలించారు. అయితే ఇంత భారీ మొత్తంలో మద్యం నిల్వలు చేస్తుంటే ఇటు పోలీస్ శాఖ, అటు స్థానిక SEB అధికారులు తెలియకపోవడం శోచనీయం. గుంటూరు జిల్లా SEB అధికారులకు వచ్చిన సమాచారం మేరకు దాడి చేసి మద్యం నిల్వలను స్వాధీనం చేసుకోవడం చూస్తుంటే స్థానిక అధికారుల అండదండలతోనే ఇదంతా జరిగిందా అన్న అనుమానాలు ప్రజల్లో లేకపోలేదు. ఇక ఉదయం మద్యాన్ని స్వాధీనం చేసుకుంటే రాత్రి వరకు మీడియాకు తెలియకుండా అధికారులు గోప్యత పాటించారు. మద్యం నిల్వలు కలిగిన వ్యక్తిని కేసు నుండి తప్పించేందుకు మంగళగిరికి చెందిన అధికార పార్టీ నేతలు, ప్రముఖ వ్యాపారవేత్తలు SEB కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. మీడియా రాకను పసిగట్టిన సదరు నేతలు పలాయనం చిత్తగించారు. అయితే ఈ మద్యం ఎక్కడ కొనుగోలు చేశారు, ఎవరి కోసం తెచ్చారు, దీని వెనుక ఉన్న అసలు సూత్రధారులు ఎవరు అనే అంశాలపై SEB అధికారులు దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు Mangalagiri ఎస్హెచ్ఓ లిమిట్స్లో Mangalagiri ఎస్హెచ్ఓ గారికి వచ్చిన సమాచారం మేరకు Mangalagiri టౌన్లో ఉన్న కాండ్రువారి వీధిలో దామర్ల వీరాంజనేయులు అనే ఇంటి వ్యక్తి దగ్గర వాళ్ళ ఇంట్లో Liquor ఉందని, Liquor బాక్సులు ఉన్నాయనే సమాచారం మేరకు దాడులు జరపగా, వాళ్ళ సిబ్బందితో దాడులు జరపగా ఆ ఇంట్లో వాళ్ళ గదిలో 136 బాక్సులు, దాంట్లో 120 బాక్సులు హైదరాబాద్ బ్లూ విస్కీ, తర్వాత 16 బాక్సులు ఓల్డ్ ట్రావెన్ విస్కీ, మొత్తం 136 బాక్సుల్లో 6,528 మద్యం సీసాలు, వీటి వాల్యూ 9,79,200 రూపాయలు. ఇవన్నీ అతని ఇంట్లో కనుగొని ఆ విధంగా మధ్యవర్తుల ద్వారా అన్నీ సేకరించి అన్నీ మొత్తం కేసు నమోదు చేయడం అనేది. తర్వాత ఇంటరాగేషన్ చేయగా అతను ఎక్కడి నుంచి తెచ్చాడు, ఎలా తెచ్చాడు ఇంటరాగేషన్ జరుగుతుంది. ఇంటరాగేషన్ జరిగిన తర్వాత అతని సోర్స్ ఏమి, ఎక్కడి నుంచి తెచ్చాడు, ఇవన్నీ చూస్తే అన్ని మద్యం బాటిళ్ళు, హైదరాబాద్ బ్లూ విస్కీ కానీ ఓల్డ్ ట్రావెన్ విస్కీ కానీ ఈ పైన ఉండే హీల్స్ అన్నీ తీసేశారు. ఈ హీల్స్ ఉంటే మనకు ఏ షాపు నుంచి సరఫరా అయింది తెలుస్తుంది. అయినా కూడా అతని ద్వారా ఇంటరాగేట్ చేసి మొత్తం సప్లై ఎక్కడ ఎక్కడ ఏ ఏ షాపులో ఎన్ని తీశాడు, ఎలా తీశాడు, లేదా దీని వెనక ఎవరున్నారు, లేకపోతే ఏ విధంగా ఇతనికి సప్లై అయింది, ఇవన్నీ టోటల్ ఇంటరాగేట్ చేసి తదుపరి సమాచారం కేసు నమోదు చేసి మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. అదే.